Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ రీసెర్చర్. ఈ ఉద్యోగంలో మీరు క్లయింట్స్ లేదా బిజినెసెస్ కోసం స్పెసిఫిక్ టాపిక్స్ పై ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, డేటా కలెక్షన్, అనాలిసిస్ చేయడం వంటి పనులు చేస్తారు. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ పదిహేను వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు పర్ మంత్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఉంటుంది. Online research tools, data collection techniques, accurate information verification వంటి ఏరియాస్లో బేసిక్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ అందించబడుతుంది. ఇది మీకు రీసెర్చ్ స్కిల్స్ను ఎన్హాన్స్ చేసుకునే మంచి అవకాశం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ఎనభై రెండు. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.